ఈరోజు అంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై నాలుగవ తారీఖున Mesharasi వారి ఫలితాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే Mesharasi వారి ఫలితాలు ఏమిటో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. Mesharasi వారు ఇతరులతో సంతోషకరమైనటువంటి విషయాలను పంచుకుంటే మీ ఆరోగ్యం వికసిస్తుంది. కానీ జాగ్రత్తగా ఉండండి. పట్టించుకోకపోతే తరువాత సమస్యలను సృష్టిస్తుంది. ముఖ్యమైన వ్యక్తులు వారికి ప్రత్యేకం అనిపిస్తే, నచ్చినట్లయితే దేని కొరకు అయినా సరే ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధమవుతారు. అలానే మీరు అరుదుగా కలిసే వ్యక్తులు వారికి ప్రత్యేకమనిపిస్తే, నచ్చినట్లయితే దేని కొరకైనా సరే ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధమవుతారు. వీరు అరుదుగా కలిసే వ్యక్తులకు సమాచారం అందించడానికి మంచి రోజులు. అంతేకాదు, ప్రేమ మీ చుట్టూ ఉన్నట్టు గాలిలోని పూర్తిగా నిండి ఉంటుంది. ఎటు చూసినా చక్కని గులాబీ వర్ణమే కనిపిస్తుంది. ఎటువంటి సమాచారము లేకుండా దూర బంధువులు మీ ఇంటికి వస్తారు. ఇది మీ యొక్క సమయమును ఖర్చు చేస్తుంది. ఈరోజు గులాబీలు మరింత ఎర్రగా, అలానే వైలెట్ కలర్స్ మరింత నీలి రంగులో కనిపిస్తాయి. ఈరోజు ప్రేమ ప్రేమ కలిగించే మత్తు మిమ్మల్ని అంతగా ఆవహిస్తుందన్నమాట. అనవసరముగా మీ యొక్క విలువైన సమయాన్ని వృధా చేయకుండా ఉండటం చాలా మంచిది. Mesharasi వారి సమయం వృధా చేస్తే గనుక జీవితంలో ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. అంతేకాదు, ప్రేమ పేరుతో మీ యొక్క భవిష్యత్తు పూర్తిగా నాశనం అయిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రేమ కోసం మీ సమయాన్ని, మీ పనిని వృధా చేసి ఎవరితో సమయాన్ని, కాలాన్ని వృధా చేయకుండా చూడండి. ముందుగా మీ యొక్క లక్ష్యం వైపు అడుగు వేయండి. తరువాతే మిగతా పనులన్నీ చూసుకోండి. అప్పుడే మీ జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. మీ యొక్క విజయాన్ని అడ్డుకోవడం ఎవ్వరి తరం కూడా కాదు. మీ సంపద ఎప్పుడూ మిమ్మల్ని వీడదు. అనవసరంగా కాలం వృధా చేస్తే మీ సమయం ఎట్టి పరిస్థితుల్లో తిరిగి రాదు. కాబట్టి Mesharasi వారు తప్పనిసరి జాగ్రత్త వహించాలి. అలానే వీరికి ఆరోగ్యపరంగా బాగా నష్టపోయే అవకాశం ఉంటుంది. కానీ గుర్తుంచుకోండి, మీకు ఇష్టమైనటువంటి స్నేహితులతో, బంధువులతో మీ యొక్క ఆనందకరమైనటువంటి విషయాలను పంచుకుంటే గనక ఆరోగ్యం వికసిస్తుంది, అంటే కుదుట పడుతుంది. వీరికి సంపాదన అధికంగా ఉంటుంది, కానీ పనిపైనే నిమిత్తమై ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో మీ దృష్టిని ఎటువైపు మరలించకూడదు. ముందు మీ పని చూసుకొని తరువాత ఇతరుల గురించి ఆలోచించాలి. అప్పుడే జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. కుటుంబ పరంగా వీరు అత్యధికంగా బాగుంది. కుటుంబంలో బాగా కలిసిపోయే వ్యక్తిత్వం. అలానే ప్రేమ సంబంధిత విషయాలు కొంచెం అటు ఇటుగా ఉన్నా సరే ముందు మీ పనులు చూసుకొని ప్రేమ విషయాల్లోకి వెళ్ళండి, అంతా బాగుంటుంది. ఇక వృత్తిపరంగా బాగానే కలిసి వస్తుంది. కష్టపడితే మంచి ఫలితం అనేది వస్తుంది. వైవాహిక జీవితం అనేది ఆనందకరంగా సాగిపోతుంది. Mesharasi వారి యొక్క జీవిత ఫలాలలో వీరు అత్యధికంగా కష్టపడితేనే మంచి ఫలితం అనేది వస్తుంది. అనవసరమైన విషయాలను వాదిస్తూ మీ శక్తిని వృధా చేసుకోకండి. వాదన వలన ఎప్పుడైనా ఒరిగేదేమీ లేదని, పైగా నష్టపోయేదే ఉందని గుర్తుంచుకోండి. అధిక ఖర్చు చేయటం మీ ఆర్థిక పథకాలు కలలకు దూరంగా ఉండేలాగా చూసుకోండి. ఎవరిని మరియు ఎవరి లక్ష్యాలను గురించి అంత త్వరగా అంచనాకు వచ్చేయకండి. వారు ఏదైనా ఒత్తిడిలో ఉండి ఉండవచ్చును. మీ అనుభూతిని కోరడం చేసుకోరని ఆశించి ఉండవచ్చు. అలానే కాలంని ఎప్పుడూ కూడా వృధా చేయకూడదు. కాలం చాలా విలువైనది. దానిని సద్వినియోగము చేసుకోవటం వల్లనే మీరు అనుకున్న ఫలితాలు సంభవిస్తాయి. అయినప్పటికీ జీవితంలో వశ్యత, కుటుంబంలో సమయాన్ని గడపటం కూడా చాలా ముఖ్యం. ఇది మీరు అర్థం చేసుకోవాలి. పెళ్ళి తాలూకు చక్కని కోణాన్ని అనుభూతి చెందేందుకు ఇది చక్కని రోజు. విజయానికి క్రమశిక్షణ చాలా అవసరం. కాబట్టి ఈ విషయాలను తప్పనిసరి గుర్తుంచుకోండి. అలానే బెల్లం మరియు శనగల రూపంలో ప్రధానాన్ని అందించడం ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు ఆరోగ్యం అనేది చాలా వరకు అంతంత మాత్రానే ఉంటుంది. కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. సంపద నార్మల్గానే ఉంటుంది. కుటుంబంలో మామూలుగా చిన్న చిన్న ఒత్తిడి వంటివి ఉండవచ్చు. ప్రేమ సంబంధిత విషయాలలో బాగుంది. వృత్తిపరంగా కష్టపడితే మాత్రమే ఫలితం వస్తుంది. కష్టపడకుండా ఏ పని చేయకుండా విజయం రావాలి అంటే Mesharasi వారికి రాలేదు. ఎంత కష్టపడితే అంతటి విజయాన్ని పొందగలుగుతారు. అంతేకాదు వివాహిత అంటే వైవాహిక జీవితాలలో బాగుంటుంది. Mesharasi వారు ఎంత కష్టపడితే అంత ఫలితాన్ని వస్తుంది, అంత మంచి ఫలితాన్ని పొందగలుగుతారు.
వృధా ఖర్చులు సాధ్యమైనంత వరకు తగ్గించుకోండి. అప్పుడే మీ జీవితంలో డబ్బుకి, ఆర్థికపరమైనటువంటి సమస్యలకి లోటు లేకుండా ఉంటుంది. ఆర్థిక సమస్యలు అనేవి మీ చుట్టూ ఉండవు. జీవితంలో బాగా కలిసి వస్తుంది. సంపదకి ఏ లోటు ఉండకుండా, డబ్బుకి లోటు రాకుండా ఉండాలి అంటే, అనుకున్న లక్ష్యాలను గమ్యాలను చేరుకోవాలి అంటే Mesharasi వారు ఎట్టి పరిస్థితుల్లో వృధా ఖర్చులు చేయకూడదు. సమయాన్ని వృధా చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ Mesharasi వారు కాలాన్ని వృధా చేయకూడదు. ఒకవేళ మీకు కాలం వృధా చేయాలి అనిపించినా సరే కాలం వృధా చేయకుండా మీ పనిని మీరు చేసుకుపోవాలి. అప్పుడే మీ జీవితంలో అనుకున్నది సాధించగలుగుతారు, ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు, ఎలాంటి సమస్య లేకుండా ఉండగలుగుతారు. ప్రతి సమస్యకి ఏదో ఒక పరిష్కారం ఉంటుంది. తీరిగ్గా ఆలోచిస్తే అవే ఒక కొలిక్కి వస్తాయి. తొందరపాటు పనికిరాదు. అతి తొందరపాటు వల్ల రకరకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కోపాన్ని తగ్గించుకోవాలి. అలానే ఎప్పుడైనా సరే ఏదైనా ముఖ్య పనిని చేసే సమయంలో ఒకటికి పదిసార్లు ఆలోచించి మీకు ఇష్టమైన వారి సలహాలను తీసుకొని పనిని ప్రారంభించాలి. అంతేకాదు, మీరు మనసు పెట్టి బాగా ఆలోచించి ఆచితూచి అడుగు వెయ్యాలి. అలానే కాలాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వృధా చేయకూడదు. Mesharasi వారు గుర్తుంచుకోవలసిన విషయాలలో ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్. దీని పట్ల మీరు తగిన జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. ఆరోగ్యపరంగా మీరు కొంత జాగ్రత్తను తీసుకోవలసి ఉంటుంది. కుటుంబంలో ఎలాంటి కోపతాపాలు లేకుండా ప్రశాంతంగా జీవించగలగాలి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, అలానే షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి.